హలో హాయ్ ఫ్రెండ్స్, మీకైతే ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను. చూసారు కదా తమ్మినేల్లో ఓఎల్ఎక్స్లో మాత్రం భారీగా మోసాలు జరుగుతున్నాయి. అయితే వాళ్ళు మనకు ఫేక్ యాడ్ అది ఎలా తెలుసుకోవాలంటే, మనము ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుంది మనకు యాడ్ చూడంగానే కారు కొత్తగా ఉంటుంది, రేట్ తక్కువగా ఉంటుంది. ఏ వస్తువు అయినా సరే ఐటమ్ మాత్రం కొత్తగా ఉంటుంది, రేట్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అది చూసి మనం ఓపెన్ చేయగానే మనకు ఇప్పుడు కారు పెట్టారనుకోండి యాడ్, తర్వాత మంచాలు, బీరువాలు, ఇలా రకరకాలుగా ఫర్నిచర్స్ అన్నీ వస్తాయి. అంటే మనము ఒక యాడ్ పెట్టినప్పుడు యాడ్కి సంబంధించింది మాత్రమే దాని గురించి ఒక నాలుగైదు ఫోటోలు మాత్రం ఓఎల్ఎక్స్లో పెట్టాలి. ఇప్పుడు కారు పెట్టామని అనుకోండి, కార్ ఫ్రంట్ బ్యాక్ సైడ్ అలాంటిది పెట్టాలి. కానీ ఫేక్ మాత్రం ఏం చేస్తారంటే కారు పెట్టాక ఇంకో బైక్ పెట్టడం కానీ, లేకపోతే ఒక బీరువా పెట్టినాక ఫ్రిడ్జ్ పెట్టడము, ఇంకా ఫర్నిచర్ పెట్టడము అలాంటివి పెడతా ఉంటారు. అది మాత్రం యాడ్ ఫేక్, రేట్ తక్కువగా ఉంటుంది. ఇంకోటి వాళ్ళు వాట్సాప్ ఓన్లీ వాట్సాప్ కాల్ మాట్లాడుతూ ఉంటారు. నేను ఇంకోటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా, తర్వాత వాళ్ళు ఎయిర్పోర్టులో ఉన్న మేము ఆర్మీ డ్యూటీ చేస్తాము, ఇక్కడ మాకు అడ్వాన్స్ ట్వంటీ పర్సెంట్ పేమెంట్ చేయండి అంటారు. అంటే ఒక టెన్ థౌజండ్ ఉందనుకోండి, టెన్ థౌజండ్ అంటే ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ అయితే, లేకపోతే ఫైవ్ థౌజండ్ కానీ అట్లా మనకు కొంచెం పేమెంట్ చేయండి, ఐటమ్ మీకు తెచ్చిస్తామని అంటారు. కానీ అస్సలు మాత్రం నమ్మొద్దు. ఇంకొకటి వాట్సాప్ కాల్ చేయమంటారు, వాట్సాప్ కాల్ మాత్రం చేయొద్దు. ఇంకొకటి ఫోన్పే గూగుల్ పే మాత్రం అడ్వాన్స్ ఎవ్వరికి ఇవ్వద్దు అసలు. ఇంకొకటి అది మళ్ళీ రియల్గా యాడ్ ఎట్లా తెలుసుకోవాలంటే, ఇప్పుడు సపోజ్ ఒక టీవీ పెట్టారనుకోండి, ఆ టీవీకి సంబంధించిన ఫోటోలే నాలుగైదు పెడతారు. ఇది రియల్ యాడ్, అసలు ఎంత రేట్ ఉందో ఏందనేది అది ఒరిజినల్గా అయితే పెట్టేస్తారు. ఇప్పుడు సపోజ్ ఒక టీవీ ఉంది, ఒక ఫైవ్ థౌజండ్ పెట్టారనుకోండి, ఒక ఫైవ్ థౌజండ్ అది ఆ ఇయర్స్కి దానికి ఈక్వల్గా ఉంటుంది, సరిపోతుంది రేటు. మనం బయట మార్కెట్లో చూసినా కానీ ఒక వెయ్యి రెండు వేలు తేడాతోని పక్కగా ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే మీకు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, మెయిన్గా కార్లు, కొత్తగా కారు ఉంటుంది, ఒక ట్వంటీ ల్యాక్స్ కార్ని టెన్ ల్యాక్స్కే పెట్టేస్తారు. లేకపోతే ఒక టెన్ ఇయర్స్ ఓల్డ్ కార్ని ఒక ఫైవ్ ల్యాక్స్ ఉండాల్సిన దాన్ని టూ ల్యాక్స్కి వన్ ల్యాక్కే పెట్టేస్తారు. అది ఫేక్. అట్లా మనం ఓఎల్ఎక్స్లో ఉన్న యాడ్లు కానీ అన్నీ చూసుకొని ముందుగా అడ్వాన్స్ పేమెంట్లు ఏం చేయకుండా డైరెక్ట్గా వెళ్ళండి. సో అయితే డైరెక్ట్ ఫోన్ మాట్లాడండి, వాట్సాప్ కాల్ అసలు మాట్లాడొద్దు, పేమెంట్ మాత్రం చేయొద్దు. ఇది మాత్రం సేఫ్ సెక్యూర్ మీకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి.